హాయ్ హాయ్ అండి, welcome to my channel. మన ఛానల్ పేరు వచ్చేసి Rajalakshmi nine one two four. And ఇవాళ వ్లాగ్ వచ్చేసి మనకి భోగి అన్నమాట. ఈ భోగికి స్టార్ట్ అయ్యేది ముగ్గులతోనే స్టార్ట్ అవుతుంది. ముగ్గులు, తర్వాత భోగి మంటలు, తర్వాత మనము చక్కగా మన నువ్వులు, రేగి పండ్లు, నువ్వుల నూనెతో స్నానం చేసి వెంకటేశ్వర గోదాదేవి కళ్యాణం చేస్తారు కాబట్టి వెంకటేశ్వర స్వామి వారి గుడికి, కళ్యా మళ్ళీ రాముల వారి గుడికి అలా వెళ్తారు. ఇంకా ఫస్ట్ అయితే ముగ్గు ఇదైతే వేసానండి పక్కన హరిదాసు. ఇంకింటి వచ్చేసి భోగి మంట ఈ సంవత్సరం మాదైతే బాగా జరిగింది. అండ్ ఎన్నింటికంటే ఫోర్ థర్టీకి అట్లా లేచాము అందరం. లేచి ఇది వచ్చేసి పిక్ ఫైవ్ థర్టీ సిక్స్కి వచ్చిందనమాట. ఇది ఈ వీడియో తీసింది. ఫోర్ థర్టీకి లేచి అక్కడంతా అరేంజ్మెంట్స్ అవన్నీ చేసేసుకున్నాము. ఇదిగోండి చూడండి, ఎప్పటి నుంచి కాలుతానే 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 ఉంది. అండ్ భోగి మంటలు అయితే మేము ఎప్పుడు బాగా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర బాగా ఎంజాయ్ చేస్తాం అసలు. ఇదిగోండి, అందరు ఖచ్చితంగా చక్కగా వస్తారు, పిల్లలు పెద్దలు అందరూ వచ్చి చాలా ఎంజాయ్ చేస్తాము. ఇదిగోండి భోగి మంట. ఇప్పుడు ఇప్పుడు ఒక ఫస్ట్ ఫైవ్ మినిట్స్ ఒక ఒక లెవెల్లో ఉంటే, ఇంకా తర్వాత నుంచి మా పిల్లలందరూ ఒక లెవెల్లో ఎంజాయ్ చేశారనమాట. ఎలా అంటే మనకి మ్యూజిక్ పెట్టి ఆటపాటలతో చక్కగా ఎంజాయ్ చేశారనమాట. బాగా ఎంజాయ్ చేశారు ఈసారి. ఇదిగో ఇది మా బుడ్డది లేచి చూస్తుండే ఎటు చూస్తుందో మా వేద. ఇదిగోండి మా కోడలు మా డాడీ దగ్గర ఉన్నది. ఇదిగోండి మీలో ఎంతమంది భోగి రోజు భోగి మంటలు వేసుకొని ఇట్లా చక్కగా అందరూ ఒకే దగ్గర కూర్చో ఒకే దగ్గర కలిసి ఆటపాటలతో సరదాగా ఎంజాయ్ చేస్తారో ఈ వీడియో చూసే ప్రతి ఒక్కళ్ళకి కామెంట్ చేయండి. అండ్ ఇదిగోండి ఇప్పుడు వచ్చేసి ప్రిపరేషన్స్ ఇప్పుడు స్టార్ట్ అవుతాయి చూడండి. అబ్బబ్బబ్బబ్బా, ఇంకా మా వాడు ఇంకా ఫోన్లో దానికి స్పీకర్ ఆన్ చేసి ఇంకా మొదలుపెట్టారు చూడండి. అసలు ఏదైనా మనకంటే మన పిల్లలే బాగా ఎంజాయ్ చేస్తారనిపించింది. ఇదిగోండి బాగా అసలు చక్కగా డ్యాన్స్ వేసి బిడియ పడకుండా ఇప్పుడు వస్తాడు చూడండి మా బుడ్డోడు అల్లుడు.
ఇప్పుడు మా మా పెద్ద తమ్ముడు వాళ్ళ అబ్బాయి కూడా వస్తాడు, జయవర్ధన్, వేద, యువన్ ముగ్గురు కలిసి డ్యాన్స్ చేస్తారు. ఇదిగోండి మా ముగ్గురు బ్యాచ్. అండ్ ఇంక ఇప్పుడు వచ్చేసి మాదన్నమాట, మా ఎంజాయ్మెంట్. ఆల్రెడీ ఒకసారి ఒకసారి తిరిగాము, కాకపోతే అప్పుడు వీడియో తీయలేదండి. సెల్లు లోపల పెట్టి చాలాసేపు నేను తాలేదు. తర్వాత తర్వాత వాళ్ళు అరిస్తే ఇంకా నేనే స తెచ్చానమాట. గిర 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 గింగిరా గిరా ఆ పాట అనమాట. బుడ్డ చూడండి ఏమేస్తుంది, అసలు మామూలుగా వేయట్లేదు బుడ్డ. ఇప్పుడు ఏదో పాట అనమాట అండి, అదేదో పాట తెలిసిన పాటే కాకపోతే మ్యూజిక్ అప్పుడు పెట్టారు. అదిగోండి, ఆ కొయిల అట్టిందనమాట. కొయిలా హోయ్ కోయిలా కోయిలా హోయ్ కోయిలా ఆ పాట అనమాట. బాగా ఎంజాయ్ చేసాము. ఇంక ఇట్లా కొంచెం సేపు ఎంజాయ్ చేసిన తర్వాత ఇలా కొంచెం సేపు ఎంజాయ్ చేసిన తర్వాత ఇంకంతే ఇంట్లోకి వచ్చి నువ్వులు నువ్వులు నువ్వుల నూనె, నువ్వులు, రేగి పండ్లు వీటన్నిటితో చక్కగా పిల్లలందరికీ తలంటు స్నానం చేసి మళ్ళీ ఇంకా మేము రెడీ అయ్యి వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళాము. అక్కడ వెంకటేశ్వర స్వామి గుడికి నుంచి ఎదుర్కోలన చేసుకోవడానికి మేము పట్టుబట్టలు తీసుకెళ్ళి మా నాన్న మా అమ్మ పట్టు స్వామివారి పట్టుబట్టలు పట్టుకొని, మా నాన్న కమిటీ మెంబర్ అనమాట వెంకటేశ్వర స్వామి గుడిలో, అందుకని పట్టుబట్టలు పట్టుకొని మనకి రాముల వారి గుడికి వెళ్తే అక్కడ స్వామివారి ఎదుర్కోలం చేశారండి. చాలా చక్కగా చేశారు. ఈ వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసి ఎంజాయ్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.